పాప వినాశనం చూసాము. పాప వినాశనం చూసుకుని ఇప్పుడు జపాలి మందిరానికి వెళ్తున్నాం.
కాదురా, ఆకాశగంగ.
హనుమానం, ఆ రెండు హ- హనుమాన్ జంక్షన్, తర్వాత వచ్చేసి ఆకాశగంగ. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ రోడ్డు మార్గము ఎలా ఉంది అంటే కనుక చెప్పడం లేదు. మీరు ఒక్కసారి వచ్చి తిరుమలకు వచ్చినప్పుడు కన్ఫామ్గా ఒక్కసారి పాప వినాశనం దర్శించండి. ఈ ఆహ్లాదకరమైన వాతావరణము పొద్దున్నే పూట ఎలా ఉంటుందంటే గన ఒక కూలు మనాలి, ఒక కూర్గు ఇలాంటి ప్లేస్కు ఏమాత్రం తగ్గదు.
కూర్గ్,
అంత బాగుంటుంది, అంత మంచి ఫీల్ వస్తుంది మీకు.
కొడైకెనాల్.
ప్రతి ఒక్కరూ చూడాల్సిన ఏరియా అన్నమాట ఇది. చూడండి ఈ ఇరువైపుల చెట్లు అసలు ఎలా ఉందంటే ఓ రేంజ్లో ఉంది అన్నమాట. అంతే, ఇంకేం చెప్పకూడదు.
మీరు కూడా వచ్చిన తర్వాత దీన్ని చూసి మీకు ఏమనిపిస్తుంది అంటే విజువల్ స్పెక్టాక్యులర్ లాగా అనిపిస్తుంది.
ఆ
సో తప్పకుండా రండి, ఇదైతే మిస్ అవ్వకండి. నాకు కూడా ఇదే ఫస్ట్ టైం ఇక్కడ రావడం. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
అప్పుడు లైవ్లో రాలా, అప్పుడు వచ్చిన
సో
చూడండి లైవ్ లైవ్లోనే మీకు
సో మీ యూట్యూబ్ ఓనర్ అయినటువంటి ఫయాజ్ చాలా కష్టపడి వీడియోలు ఇస్తున్నారు. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ దగ్గర చేయించండి. మా వాడికి వెయ్యి సబ్స్క్రైబర్లు త్వరగా అయ్యేలాగా చూడండి, తర్వాత దాడికి డబ్బు వస్తుంది. సన్ రైజ్ వస్తుంది చూడరా, ఇట్లా కింద నుంచి అది అలా ఆ కొండ మీద నుంచి రావాలి.
సన్ రైజ్. ఒకడు ఒకడు రాలా లైవ్.
సీరియస్గానే సినిమా షూటింగ్లకి ఎక్కడికెక్కడో అంటే ఇక్కడ పర్మిషన్ ఇవ్వరేమో. ఎక్కడైనా గైడ్ ముందు వెళ్ళి మేము వెనక వెళ్తా ఉంటాం. ఇక్కడ విచిత్రంగా మా గైడ్ వెనకుండి వాడికి మేము చూపించాల్సి వస్తుంది. చూడండి వాడిని ఒకసారి, పందిపీరలోని ఎలా వస్తున్నాడు వెనక.
ఎవడు ఎవడో లైవ్ లేడు. చూద్దాం ఎంతసేపు తీసుకునే చేసుకునేసి మనం డిలీట్ కానీ చేసే
ఒక్కడు కూడా రాలే.
ఎవడు రాలా.
మరి ఇంత దారుణమైన ఛానల్ ఏందిరా, నూట ఇరవై ఐదు మందిలో ఒకడు కూడా లేడా?
అరే అందరూ సెల్ ఫోన్ పెట్టుకొని పొద్దున్న యూట్యూబ్ చూస్తారా ఏంటి?
చూడాలి, నీ మీద అభిమానం ఉంటే.
ఈరోజు సోమవారం కానీ
సోమవారం అయితే.
ఆఫీసులకు స్కూళ్ళకు స్టాప్ చేస్తా.